ఆ పెన్షన్ కార్యక్రమాన్ని అర్హులకు అందించేవాడు. అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన.
జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ఈ రాష్ట్రం శ్రీలంక అవుతుంది. చంద్రబాబు నాయుడు ఇచ్చే సూపర్ సిక్స్లతో ఈ రాష్ట్రం.
కావున ఇలాంటి వారిని మనం మరి ఒక్కసారి ఓడించి మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ని తీసుకోవాలి. కాబట్టి రేపు జరగబోయే వెన్నుపోటు దినోత్సవాన్ని విజయవంతం. ఇది కొత్త ఏం కాదు. గతంలో వాళ్ళ మామను వెన్నుపోటు పొడిచి గద్దెనెక్కాడు. ఇప్పుడు ప్రజల్ని
అలాగే వైఎస్ఆర్సీపీ అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాన్ని విజయవంతంగా నిర్వహించాలని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఇక్కడ అన్న సమక్షంలో రావడం జరిగింది. ముఖ్యంగా మనం ఎన్ని చెప్పినా కూడా రేపు 4వ తారీఖు ఈ వెన్నుపోటు అనే దాన్ని మాత్రం.
మాజీ టీటీడీ పాలక మండలి సభ్యులు, నంద్యాల జిల్లా అధ్యక్షులైనటువంటి శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకులకు, కార్పొరేటర్లకు, పెద్దలకు అందరికీ కూడా, ముందున్నటువంటి ప్రెస్ విలేకరులకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత 4వ తారీఖు రిజల్ట్ రావడం జరిగింది. ఏవైతే చంద్రబాబు నాయుడు గారు అబద్ధపు హామీలు
అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ యొక్క సమావేశం నిర్వహించడానికి గల ముఖ్య కారణం.
కార్యకర్తలతో మా కార్పొరేటర్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మా పార్టీ అనుబంధ సంస్థలు వాళ్ళతో క్యాడర్తో అందరితో కూడా ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. రేపు జూన్ వెన్నుపోటు దినోత్సవం, వెన్నుపోటు రోజు జూన్ 4వ తేదీ వెన్నుపోటు దినంగా చేయాలనే ఉద్దేశంతోనే మా నాయకుడు ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశం మేరకు మొత్తం జూన్ 4వ తేదీ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున తెలుగుదేశం ప్రభుత్వం ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోవడం, ప్రజలందరినీ కూడా ఎలక్షన్ల ముందర సూపర్ 6 హామీలతో మోసం చేసి గెలిచినారు కాబట్టి జూన్ 4వ తేదీ విద్రోహ దినంగా ఆ రోజు ప్రజలందరూ కూడా మోసపోయినారనే ఉద్దేశంతోనే జూన్ 4వ తేదీన మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మా ఇంటి దగ్గర నుంచి ఎంఆర్ ఆఫీస్ వరకు ర్యాలీతో పోయి ఎంఆర్ఓకు తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కూడా ఎలక్షన్ల కంటే ముందు హామీలు ఇచ్చి సూపర్ 6 హామీలు ఒక్కటి కూడా అమలుపరచకుండా ప్రజలను అన్యాయం చేసినారు కాబట్టి అట్టందుకే మేము దీన్ని విద్రోహ దినంగా, వెన్నుపోటు దినంగా మేము పరిగణిస్తూ మేము ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చినారో హామీలన్నీ కూడా ఫుల్ఫిల్ చేయాలి. ఈ కక్ష సాధింపు చర్యలు అయితేనేమి, అక్రమ కేసులు అయితేనేమి, ఇప్పుడు ఈ వంశీ మీద అయితేనేమి, ఇంకా కొంతమంది గోవర్ధన్ రెడ్డి మీద అయితేనేమి, ఇవన్నీ కేసులు పెట్టడాన్ని, అదే పిల్లల్ని రామకృష్ణారెడ్డి మీద వీళ్ళ మీద అక్రమ కేసులు పెట్టేదాన్ని కూడా ఇట్లా అక్రమ కేసులు పెడతారు. అవన్నీ కూడా కేసులు పెట్టకుండా నిష్పక్షపాతంగా ఎవరు తప్పు చేసినా కూడా యాక్షన్ తీసుకోవాలి తప్ప కేవలం రెడ్ బుక్ పరిపాలన అని చెప్పి కేవలం వైఎస్ఆర్సీపీ వాళ్ళనే టార్గెట్ చేసి కేసులు పెట్టడం మంచిది కాదు. తప్పు తెలుగుదేశం చేసినా కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని తప్ప మీరు ఊరికే ఈ విధంగా రెడ్ బుక్ పరిపాలన చెప్పి రాజ్యాంగాన్ని అపాలు చేసే విధంగా మీరు ఉంటే మాత్రం చాలా అన్యాయం. అటువంటిది చేయొద్దండి. రాజ్యాంగ పరిపాలన ప్రకారం రాజ్యాంగం ఇచ్చిన ఏదైతే న్యాయం ప్రతి ఒక్క ఈ భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క పౌరునికి న్యాయం జరగడానికి ఆలోచన చేయాల్సిందే తప్ప అధికారంలో ఉన్నాం, మా ఇష్టం వచ్చినట్టు ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని మేము రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తామంటే మాత్రం చాలా కష్టమవుతుంది. కాబట్టి అటువంటిది కాకుండా ఖచ్చితంగా తెలుగుదేశం నాయకులు ఇప్పుడైనా కూడా మీరు ఒక సంవత్సరం అయిపోయింది, ఇప్పటికైనా ప్రజలకు మంచి చేయండి, ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ప్రజలు మీరు ఏదైతే ఏ హామీలు ఇచ్చినారో హామీలు నెరవేర్చమని కోరుకుంటూ, మీరు హామీలు ప్రజలను ఒక విధంగా మోసం చేసినారు కాబట్టి మేము ఇటువంటి మోసం వ్యవహారం ప్రజలకు తెలిసే విధంగా మీరు కేవలం ఓట్ల కోసం ప్రజలను మోసం చేసినారనేది ప్రజలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.